Welcome to Namitha News. సచివాలయ సెక్రటరీ దాడిలో గాయపడ్డ బాధితులను జిల్లా కలెక్టర్ పరామర్శ. డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ ను సస్పెండ్. బి కొత్తకోట మండలం బడిగలవారిపల్లె సచివాలయంలో తల్లికి వందనం డబ్బులు పడ్డాయా లేదా అడిగేందుకు వచ్చిన గండువారిపల్లెకు చెందిన శంకర, అతని భార్య అనురాధ, నాగభూషణంలతో మాటల యుద్ధం చేస్తూ ల్యాప్టాప్ చార్జర్ తో దాడి చేసిన డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ ఘటనలో గండువారిపల్లెలోనున్న బాధితులను వారి గ్రామానికి వెళ్లి పరామర్శించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. గ్రామస్తులు అడ్డుకుంటున్న విచక్షణ కోల్పోయి దాడి చేసినట్లు, సచివాలయంకు వచ్చే వారి పట్ల అనుచితంగా దురుసుగా ప్రవర్తన, పలు ఆరోపణలున్నట్లుగా B Kothakota M P D O sub collector Megha స్వరూప్లో నివేదికపై డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్లు విధుల నుండి తొలగిస్తున్నట్లు తెలుపుతూ, వివిధ సమస్యలపై సచివాలయంకు వచ్చే గ్రామస్తులతో సానుకూలంగా స్పందిస్తూ వారి సమస్యలను త్వరితగతిన పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుని వారి మన్ననలు పొందాలని సిబ్బందికి సూచించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి.
విఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అంటే లాగిన్ అన్ని ఐడి ఇతని దగ్గరే ఉంది. మళ్ళీ ఒక రోజుని ఇమీడియట్గా చేసి ఫస్ట్ రిజెక్ట్ చేశాడు వాంటెడ్గా, తర్వాత యాక్సెప్ట్ చేసి చేసి ఇచ్చారు సార్. అప్పుడు మా క్యాస్ట్ తెలుసు కాబట్టి అతనికి ఆ, వీళ్ళు ఏం చేసుకోగలరు అనే దాంతో ఇప్పుడు చాలా రూడిష్ బిహేవియర్ సార్.
వస్తుంది.
అయినా మేము బలైపోయాం కదా సార్.
ఖచ్చితంగా పెద్ద పెద్ద చర్య తీసుకుంటాము, don't worry. Criminal case కూడా అన్ని సెక్షన్స్ ప్రకారం నమోదు చేశాము. ఎస్సీ ఎస్టీ అన్ని సెక్షన్స్ పెట్టాము. సో that stringent పనిష్మెంటే అతనికి వస్తుంది. మీకు మీ వైపున మేము ఉంటాము. సో ప్రభుత్వం తరఫున మీకు సారీ చెప్తున్నాము, ఎందుకంటే అతను అలా ప్రవర్తించకూడదు.
సార్, నాకు ట్వంటీ ఫోర్త్ డిఎస్సి ఎగ్జామ్ ఉంది sir, twenty seventh twenty fourth. ఇప్పుడు ఈ గాయాలతో నేను ఎలా ప్రిపేర్ అవుతాను సార్? మెంటల్గా డిస్టర్బ్ అయ్యాము, ఫిజికల్గా డిస్టర్బ్ అయ్యాము. నెక్స్ట్ మంత్ డిఎల్ ఎగ్జామ్ ఉంది సార్.
అతని అతని ప్రవర్తన సరిగా లేదు. సో ఖచ్చితంగా అతనికి మేము క్యాపిటల్ వే ఆఫ్ డిసిప్లిన్ యాక్షనే తీసుకుంటాము, పెద్దదే తీసుకుంటాము. మీరేం వరీ అవ్వద్దు. నాకు నిన్న న్యూస్లో తెలియగానే నేను ఎంక్వైరీ వేశాను సబ్ కలెక్టర్ గారిని. సబ్ కలెక్టర్ గారు మొత్తం ఎంక్వైరీ చేసి ఇచ్చారు. సిఐ గారి ద్వారా కేసు కూడా నమోదు చేశాము. సో మీరు ఇబ్బంది పడొద్దు. అంటే అతను యొక్క పిచ్చి ప్రవర్తన వల్ల ఇలా జరిగింది.
ఇస్- ఇతను అసలు షుగర్ పేషెంట్ సార్. షుగర్ పేషెంట్కి ఎక్కువ గాయాలు అయ్యాయి సార్.
పిచ్చి అంటే సార్,
అది ఎప్పుడు మళ్ళీ మూడు.
అతనికి ఏమన్నా అయితే నా వల్లనే జరిగింది.
ఈ వైద్యానికి అయ్యే ఖర్చు కూడా మేము చూసుకుంటాము, don't worry.
ఇంకా నేను మానసికంగా బాధపడాల్సి వస్తుంది సార్.
మీకు ఆ ఖర్చు ఏమనంటే నేను ఇచ్చేస్తాను, మీరు అది చూసుకోండి, ఏమి ఇబ్బంది లేదు.
ఇంత అవమానం జరిగింది సార్, ఎక్కడైనా ఆడపిల్లకి జరగదు.
తర్వాత ఎంప్లాయీస్, మన సచివాలయం ఎంప్లాయీస్ డిఏలు అందరినీ కూడా పిలిపించి ఒకసారి కౌన్సిలింగ్ పెట్టండి అందరికీ. సో జాగ్రత్తగా ప్రవర్తించాలి, ఇలా రూడ్గా ఎప్పుడు బిహేవ్ చేయకూడదు, అది ఒకటి రేపు జాగ్రత్తగా పెడదాం.
అతను పర్మనెంట్ జాబ్ టెర్మినేట్ చేసేలాగా యాక్షన్ తీసుకోవాలి సార్.
అంటే బ-
క్రిమినల్గా కూడా యాక్షన్ తీసుకుంటేనే అతనికి ఇది అవుతుంది.
రెండు మేము స్టార్ట్ చేస్తాము, don't worry.
వచ్చిన వెంటనే గొంతు కొట్టేశారు సార్. అసలు ఏమైంది అని అడిగే పని కూడా లేకుండా ఇలాంటి వాళ్ళు బయట తిరిగిన బయట ఏ ఇంకొక.
జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు మరియు ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు అందరూ కూడా మరి గుమ్మ సముద్రంలో ఉన్నటువంటి గండువారిపల్లి గ్రామానికి రావడం జరిగింది, బి కొత్తకోట మండలం. నిన్నటి రోజున డిజిటల్ అసిస్టెంట్ అనే వ్యక్తి, సో ఎవరైతే ఈ శంకర ప్రసాద్ శంకరప్ప శంకరప్ప గారు ఆ సచివాలయంకి వెళ్ళి తల్లికి వందనంకి సంబంధించి వారికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కరికి మాత్రమే వచ్చింది, రెండో వారికి రాలేదు, స్టేటస్ చెప్పమని అడిగినప్పుడు అతను అనుచితంగా ప్రవర్తించి వీరిని గాయపరచడం జరిగింది.
శంకరప్ప.
సో దానికి సంబంధించి వెను వెంటనే కూడా పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా. అదేవిధంగా అతనిపైన శాఖాపరమైన చర్యలు కూడా ప్రారంభించాము. సో విధుల నుంచి తప్పించేసి మరి సబ్ కలెక్టర్ గారిని ఎంక్వైరీ వేయడం జరిగింది. ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి ఇటువంటి అతని యొక్క గతాన్ని కూడా మనము ఎంక్వైరీ చేసినప్పుడు అతను కొద్దిగా సైకిక్ బిహేవియర్ సరిగా లేదు, ఈ విధంగానే సిటిజన్స్తోని అనుచితంగా ప్రవర్తించిన సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అతని మీద శాఖాపరమైన చర్యలు తీవ్రంగా తీసుకోవడం జరుగుతాయి. అదేవిధంగా క్రిమినల్ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఛార్జ్ షీట్ కూడా నమోదు చేస్తాము. సో వారి కుటుంబాన్ని ఈరోజు మేమందరం కలిసి సందర్శించాము. వారికి కూడా వారికి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని కూడా త్వరగానే విత్ ఇన్ వన్ వీక్లో తొలగిస్తాము. సో తద్వారా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరియు ఇక్కడున్న సిటిజన్స్ కూడా ఇబ్బంది లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో సర్వేయర్ అనే సర్వేయరు గత రెండు సంవత్సరాల కింద చేసినటువంటి రీసర్వే తప్పుల తడకగా చేయడము, సో ఎక్కువగా కూడా జాయింట్ ఎల్పిఎమ్స్ నమోదు చేయడం వల్ల కూడా సో ఎక్కువ మందికి తల్లికి వందనం సంబంధించి కూడా ఇబ్బంది ఏర్పడింది. సో అది కూడా మనము సర్వీస్ ఎనేబుల్ చేసినప్పటికీ కూడా ఆ సర్వేయర్ సరిగా పని చేయలేదు. అతన్ని కూడా విధిలో గతంలోనే తప్పించడం జరిగింది. అవి కూడా సరిచేసి త్వరగా అందరికీ ఈ గ్రామంలో ఇరవై ఐదవ తారీఖు గ్రామ సభ పెట్టి పూర్తి స్థాయిలో అందరి నుంచి అప్లికేషన్స్ తీసుకొని మన సరి చేయడం జరుగుతుంది. గ్రా ప్రభుత్వం కూడా ఐదు వందల యాభై రూపాయల సర్వీస్ ఉన్నది జాయింట్ ఎల్పిఎం సెలెక్టింగ్కి, అది కూడా తొలగించేసింది. కేవలం ఒక యాభై రూపాయలు మాత్రమే కట్టి సర్వీస్ జస్ట్ దానికి ఉన్న సర్వీస్ ట్యాక్స్ ఒకటి కట్టించుకొని చేసే విధంగా వెసులుబాటు కూడా ఇచ్చింది. గ్రామస్తులందరూ కూడా ఈ గ్రామంలో జరిగినటువంటి అంటే సరిగా జరగనటువంటి అన్నీ కూడా ఆ రోజు రెక్టిఫై చేసుకోవడానికి తర్వాత పదిహేను రోజులు అవి రెక్టిఫై అయిపోతాయి. మీకు ఎవరికైతే తల్లికి వందనం పడాల్సి ఉందో అవన్నీ కూడా మీకు పడతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈ ఉద్యోగి ఇలా ప్రవర్తించడం అనేది తప్పు. సో అతని యొక్క వ్యక్తిగత ప్రవర్తన వల్ల ప్రభుత్వము తరపున వారికి క్షమాపణలు చెప్పి సో అతనికైనా కూడా శాఖపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా వారి కుటుంబం వద్దకు వచ్చాము అందరము. సో వాళ్ళు కూడా ధైర్యం చెప్పడం జరిగింది. సో ఉద్యోగులందరూ కూడా సిటిజన్స్తో జాగ్రత్తగా ప్రవర్తించాలి. సో ఎటువంటి వాళ్ళు కొద్దిగా వేగంగా మాట్లాడినా, కొంచెం దురుసుగా ప్రవర్తించినప్పటికీ కూడా ఉద్యోగులుగా మనము ఓపికగా ఉండాలి, సమాధానం చెప్పాలి, అర్థం చేసుకోవాలి. సో ఒక్కొక్కరికి ఒక తీరుగా ప్రవర్తించినప్పటికీ కూడా ఉద్యోగిగా మనము ఓపిక అనేది ఉంచుకొని ప్రవర్తించాలి తప్ప దుందుడుగ్గా సిటిజన్స్తో ప్రవర్తించకూడదు అనేది కూడా ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.